హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో శ్రీరామనవమి స్పెషల్గా పానకం, వడపప్పు అలాగే చలిమిడిని ఈజీ వేలో ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఈ వీడియో చూసాక మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు. సో ఇంకెందుకు లేటు, వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా మనం చలిమిడిని ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి ఒక పావు కప్పు దాకా బియ్యపిండిని వేసుకుంటున్నాను. నేను ఇది సూపర్ మార్కెట్లోంచి తెచ్చిన బియ్యపిండితో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. జనరల్గా అయితే తడి బియ్యపిండితో చేస్తారు, కానీ తడి బియ్యపిండి చేసుకోవాలంటే ఇప్పుడున్న జనరేషన్లో టైం అనేది సెట్ అవ్వదు కదా. సో అందుకని నేను దీంతో చేసి చూపిస్తున్నాను. అదే మీరు తడి బియ్య పిండితో చేసుకోవాలనుకుంటే బియ్యాన్ని 4 గంటలు నానబెట్టుకొని మిక్సీ వేసుకొని జల్లించుకొని తీసుకోండి. ఇప్పుడైతే ఈ బియ్య పిండిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా బెల్లం తురుమును వేసుకొని చిటికెడు ఉప్పును వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని ఈ బెల్లం అంతా బియ్య పిండిలో కలిసే విధంగా కలిపేసుకోవాలి. బెల్లం అనేది పొడి బియ్య పిండిలో కలవడానికి కొంచెం టైం పడుతుందండి. సో ఇలా చక్కగా అంతా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ముద్దలా అయ్యేంత వరకు కలుపుకోవాలి. అదే తడి బియ్య పిండి అయితే నీళ్ళు అయితే వేయనవసరం లేదండి. మనం పొడి బియ్య పిండి తీసుకున్నాం కాబట్టి కంపల్సరీ నీళ్ళు వేసుకొని ఇలా ముద్దలాగా చేసుకోవాలి. అదే తడి బియ్య పిండితో చేసుకునే వాళ్ళైతే బెల్లం ఒకేసారి వేసుకోకుండా కొంచెం చూసుకొని వేసుకోండి, పిండి అనేది లూజ్గా అయిపోతుంది. సో ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న చలిమిడిని ఒక బౌల్లో పెట్టేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టడమే. సో చలిమిడి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వడపప్పు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక చిన్న కప్పుతో పెసరపప్పును వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న కప్పు యూజ్ చేస్తున్నాను కదా, ఈ క్వాంటిటీ అనేది ఏమి ఉండదండి, మీకు నచ్చినన్ని పెసరపప్పునైతే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పెసరపప్పులోకి కొంచెం నీళ్లు పోసేసుకుని ఒక 2-3 సార్లు బాగా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత ఇందులోకి పెసరపప్పు మునిగేంత వరకు నీళ్ళను పోసేసుకొని పెసరపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. గంట తర్వాత పెసరపప్పులోంచి నీళ్ళన్నీ వంపేసుకొని పెసరపప్పుని ఇలా ఒక బౌల్లో వేసుకొని బెల్లం ముక్క పెట్టుకొని శ్రీరాముల వారికి నైవేద్యంగా పెట్టడమే. చాలా ఈజీ కదా. సో ఇప్పుడు పానకం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పానకం కోసం ఒక బౌల్లో ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ క్వాంటిటీకి తగ్గట్టు చెప్తున్నాను, దాన్ని బట్టి మీరు ఇంగ్రీడియంట్స్ అన్నీ పెంచుకోండి. ఒక గ్లాసు నీళ్ళకి 2 టేబుల్ స్పూన్ల దాకా బెల్లం తురుమును వేసుకొని బెల్లం అంతా కరిగే విధంగా ఇలా కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా మిరియాల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా ఇలాచి పౌడర్ను కూడా వేసుకోవాలి. యాలకులు మీరు డైరెక్ట్గా దంచుకొని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి లేతవి 4-5 తులసాకుల్ని వేసుకొని అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. అంతేనండి, పానకం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పానకాన్ని ఒక గ్లాస్లో కానీ లేదా ఒక బౌల్లో కానీ పోసేసుకొని చక్కగా దేవుడికి నైవేద్యంగా పెట్టడమే. చూసారు కదా, చాలా ఈజీగా పానకం కూడా రెడీ చేసుకున్నాం. మీరు ఇంతకన్నా కూడా ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా డబల్ చేసుకోండి, సరిపోతుంది. సో మీరు నేను చెప్పినట్టు ప్రాసెస్లో ఫాలో అయితే చాలా ఈజీగా క్విక్గా 5 నిమిషాల్లో ఈ 3 ప్రసాదాలు అనేవి చక్కగా రెడీ చేసుకోవచ్చు. సో అంతేనండి, ఈ 3 కూడా ఈ శ్రీరామనవమికి మీరు కూడా ట్రై చేశాక ఎలా వచ్చినాయో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ఈ ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అంతవరకు సెలవు. Bye all.